అసలు పెళ్లి చేసుకోకండి, చేసుకోండి కానీ ఫస్ట్ కెరియర్ ఇండిపెండెంట్ ఉండండి.
యాహ్! యాహ్!
మీకు just money talks, that's it.
అంతే.
ఇంత సింపుల్ ఒక్కటే చెప్తాను నేను.
ఓకే. నువ్వు ఆ సఫిషియంట్ అమౌంట్ సంపాదించేసినా కూడా ఎట్ the end ఒక 30 ఇయర్స్‌కైనా, 32 ఇయర్స్‌కైనా రిషి పెళ్లి చేసుకోవాలి. సో, ఎలాంటి అబ్బాయి కావాలి అనేసి చెప్తే ఎట్లా నువ్వు సింగిల్ ఇప్పుడు.
ఆ సింగిల్.
యాహ్! సో, మా పాపం ట్రై చేసుకున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు ట్రై చేసుకోండి.
సో అబ్బాయి అంటే అర్థం చేసుకుంటే ప్రొఫెషన్కి కన్నా కూడా గర్ల్కి రెస్పెక్ట్ ఇవ్వాలి వాడు.
హ్మ్.
ఇప్పుడున్న జనరేషన్లో మనం చూస్తున్నాం డైలీ హండ్రెడ్స్ ఆఫ్ మెసేజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
లైక్ మన వాట్సాప్ ఓపెన్ చేస్తే తనకి ఇట్లా అయింది, వాడు ఇట్లా చేసినాడు, అది ఇది అని చెప్పి.
అవునవును.
సో మెయిన్ థింగ్ నువ్వు ఇండిపెండెంట్గా ఉండు. బాయ్స్ కాదు వాళ్ళ ఫాదర్స్ దిగొస్తారు.
హ్మ్.
మనీ టాక్స్ అని చెప్పినా కదా, మెయిన్ అదే. కానీ మీరు అడుగుతుంది ఏంది బాయ్ ఎట్లా కదా, సో అదే అర్థం చేసుకోవాలి.
హ్మ్. <laughs>
రెస్పెక్ట్ ఇస్తే ఎనఫ్.
హ్మ్.
ఇంకంతకు మించి ఏం నేను వాడి దగ్గర నుంచి 1 రూపీ కూడా ఎక్స్పెక్ట్ చేయను, చెయ్యలేను, చెయ్యను.
ఎక్స్‌పెక్ట్ నువ్వు ఆల్రెడీ ఇండిపెండెంట్, ఇంకేం ఎక్స్‌పెక్ట్ చేస్తావు? యాహ్!
సో అర్థం చేసుకుని రెస్పెక్ట్ ఇస్తే ఇంకా అంతకు మించి నేను ఏం నాకు అవసరమే లేదు ఏం.
యాహ్! యాహ్!
రెస్పెక్ట్ అంతే. ప్రొఫెషన్కి సపోర్ట్ ఉండాలి, మెయిన్ అదే.
హుహు. యాహ్! యాహ్!
అది లేకనే చాలామంది ఇట్లా అవుతుంది.
అండర్‌స్టాండింగ్ అనేది important. Yes. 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 So, నేను విన్నది ఏంటి అని అంటే నార్మల్ నీ కామెంట్స్‌లో గాని నేను ఫాలో అయితూ ఉంటాను కంటెంట్ అనేది. సో, కొన్ని కామెంట్స్‌కి నేను క్వెషన్ చేస్తా. లైక్ తిను ఇలా చేయడం వల్ల ఇంట్లో వాళ్ళు పంపించేశారు అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. సో, దాని గురించి ఏమంటారు? అంటే మీరు ఇప్పుడు ఫ్యామిలీతోనే ఉంటున్న, జాయింట్ ఫ్యామిలీతోనే
నేను పుట్టినప్పటి నుంచి రైట్ now వరకు కూడా నేను ఫ్యామిలీతోనే ఉంటా, అంతే.
హ్మ్. మీరు ఎంతమంది నార్మల్‌గా?
ఫ్యామిలీ,
ఇద్దరు?
నేను తమ్ముడు ఇద్దరమే, mummy daddy and joint family.
తమ్ముడు. అంటే సిస్టర్ అన్నారు గదా! సో, అందుకు.
తను నా రీల్స్లో కనిపించే సిస్టర్, తను నా పిన్ని వాళ్ళ కూతురు.
ఓకే. ఓకే.
మా మమ్మీ వాళ్ళ mummy sisters, own sisters, that's it.
Okay. Okay. So, మీరందరూ కలిసి ఒక ఇంట్లోనా?
అందరు కలిసే రైట్ now వరకు కూడా జాయింట్ ఫ్యామిలీ లేకపోతే నేను అవుట్, నేను వేస్ట్, ఇంకా నేను జీరో.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో పక్కా తెలంగాణ, పక్కా ఓల్డ్ సిటీ అమ్మాయి.
హ్మ్. ఆ! రిషికి ఇంతకు ముందు ఏమైనా ప్రీవియస్ రిలేషన్?
రిలేషన్ అంటే
<laughs> అంటే మైట్ బి ఇంట్లో వాళ్ళకి తెలుసా దీని గురించి?
తెలుసు.
అయితే okay. You can. ఆ!
సో తెలుసు, కానీ ఎక్కడ నేను ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు.
Yeah! Yeah!
So ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే నార్మల్ ఇప్పుడు తెలియాలి. ఇప్పుడు 40% అన్న నెగిటివ్ వెళ్ళిపోయింది, 60% పాజిటివ్ వచ్చింది కాబట్టి వాళ్ళ కోసమైనా చెప్పాలి ఈమె ఏంది అని చెప్పి.
Yeah! Yes. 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 హ్మ్.
సో రిలేషన్ ఉండే, వాడు పెద్ద సైకో అబ్బా, చాలా పెద్ద సైకో.
హ్మ్.
గేట్లో నుంచి బయటికి రావద్దు అంత టూ మచ్.
హ్మ్.
సో నేను అనుకున్నా, ఆలోచించిన, నాకు ఇంత ఫ్యామిలీ ఉంది, ఇంత సపోర్టే, ఈ ఇండస్ట్రీలో వచ్చిన, సో నాకు ఇంకా అవసరమా అనిపించింది ఒక.
హ్మ్.
సో ఇంకా వాడు నాకు ఇవన్నీ వద్దు, ఇది ఈ ఇన్స్టా
మంచి ఫ్యామిలీతో ఉందాము.
హ్మ్.
ఓకే. తనతో ఉన్నప్పుడు ఇన్‌స్టాగ్రామ్ లేదు మీకు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లోనే.
రీసెంట్‌గా వచ్చింది. ఇప్పటి నుంచి కొంచెం లైక్ I mean గట్టిగా పట్టుకో. వాడి ఫీల్ ఏంటంటే ఎక్కడ వెళ్ళిపోతది ఈమె పైకి, నేను ఎక్కడ ఆపొద్దు.
హ్మ్.
అట్లా ఉంది వాడికి. అదంతా మాకు అర్థమైంది.
ఓకే. ఇంకొద్దు అనుకునేసి లైట్ తీసుకున్నా.
హ్మ్. Profession main, career main. నేను చెప్తున్నా కదా! గర్ల్స్ ఇండిపెండెంట్ ఉండండి. వాళ్ళ అయ్యలే వచ్చి మీ ముందు కూర్చుంటారు.
<chuckles> Yes. yes.
That's it.
Money talks అయితే ట్రూ అది.
మనీ టాక్స్ అంతే. ఎక్కడ ఏమున్నా సరే.
యాహ్!
అది ఇంకా ఏమో చెప్తారు కదా! ఏమని? డివోర్స్ అయ్యి ఇంట్లో కూర్చొని ఏడ్చే వాళ్ళకన్నా డివోర్స్ అయ్యి దుబాయ్‌లో కూర్చొని ఏడు.
<chuckles> హ్మ్.
అది కరెక్ట్.
అంతేనా?
హ్మ్.
అంటే ఇప్పుడు డివోర్స్ తీసుకున్న వాళ్ళందరిని దుబాయ్ వెళ్ళిపోమని చెప్తున్నావా రిషి?
వాళ్ళకి మనీ ఉందనుకో, వాళ్ళు అదే కదా!
యాహ్!
ఇక్కడ కూర్చొని ఏడవరు వాళ్ళు.
హ్మ్.
ఆ మనీ ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేస్తారు. అది దాని గ్రోత్ ఆలోచిస్తారు.
హ్మ్.
ఆ గ్రోత్ నుంచి ఇంకా ఇన్వెస్ట్ చేస్తారు. అట్లుండాలి ఎప్పుడైనా. ఈ అబ్బాయిలు లవ్.
సో, ఈ రీసెంట్ టైమ్స్‌లో నేను ఇండిపెండెంట్ బాయ్స్ కానీ, ఇండిపెండెంట్ వుమెన్స్, ఇండిపెండెంట్ గర్ల్స్‌నే నేను ఎక్కువ చూస్తున్నాననమాట. సో, అంటే ఇప్పుడు మనది ఇక్కడ మైనస్ అబ్బాయిలదనాలా? అమ్మాయిలదనాలా? లేకపోతే ఏంటి?
అమ్మాయిలదైతే 110% కాదు.
ఓకే.
వాళ్ళకున్న ఎక్స్‌పీరియన్స్ వల్లనే, వాళ్ళకున్న ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్స్, ఇష్యూస్ వల్లనే అమ్మాయిలు ఇండిపెండెంట్ అవుతున్నారు.
యాహ్! యాహ్!
సో, 110% అబ్బాయిలు ఇప్పుడు అబ్బాయిలు కమెంట్స్ చేస్తారు ఆబ్వియస్‌గా.
యెస్. యెస్.
చేసుకున్నా కూడా పర్లేదు. Because 90% అబ్బాయిలు మంచిగా ఉన్నా కూడా 10% ఎక్కడో అక్కడ ఉన్నారు. అందరినేం అనట్లే మేము. అబ్బాయిలది కొంచెం ఉంది. ఎందుకంటే యాటిట్యూడ్, ఈగో.
హ్మ్. మేమే ఎందుకు దిగాలి? మేమెందుకు చేయాలి? హ్మ్.
ఒకసారి పెళ్లి అయిపోతే, ఒకసారి మంగళసూత్రం ఇట్లా పడిపోతే తిను మా దగ్గరుండాలి.
హ్మ్.
ఈ మైండ్‌సెట్ ఉండొద్దు.
హ్మ్.
ఎందుకంటే జనరేషన్ అది కాదు.
హ్మ్.
అప్పటి వాళ్ళు చేసినారు, ఆ జనరేషన్ వేరు.
హ్మ్.
ఈ జనరేషన్ వేరు. ఇప్పుడు అట్లంటే ఇప్పుడు అబ్బాయి ఇంటర్ చదువుకుంటే అమ్మాయి బీఎడ్ చేసింది.
హ్మ్. హ్మ్.
మరి అమ్మాయి కూడా అట్లానే ఉండొచ్చు కదా!
హ్మ్. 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 హ్మ్.
యాటిట్యూడ్, ఈగో అని.
హ్మ్.
మరి అట్లా ఏం లేదు.
యెస్. యెస్. అంటే లైక్ నీ ప్రీవియస్ ఇంటర్వ్యూస్ కానీ, నీది ప్రొఫైల్ కానీ, ఇప్పుడు నువ్వు మాట్లాడేకి కంప్లీట్ డిఫరెంట్ ఉందనమాట.
హ్మ్.
లైక్ నువ్వు ఫస్ట్ నుంచి ఇలాంటివి ఇచ్చుంటే మైట్ బీ రిషికి అంత నెగటివిటీ రాకపోతుండేనేమో అని నా ఒపీనియన్. సో, చాలా గట్టిగా ఏసారని ట్రోలింగ్ అనేది నా నువ్వు చాలా స్వీట్ ఉన్నావు. అంటే ప్రీవియస్ కూడా నీతో మాట్లాడాను.
కాల్స్‌లో.
ఆఫ్ స్క్రీన్ కూడా నేను మాట్లాడా, కాల్స్ కూడా నేను మాట్లాడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ మరీ ట్రోలింగ్ చేసే అంత అమ్మాయివైతే కాదు అని నా ఒపీనియన్. బట్ ఎందుకంత ట్రోలింగ్ వచ్చినది ఇప్పటికి అర్థం కావట్లేదు.
కాదు. అహా! ట్రోలింగ్ వాళ్ళదేంటి అంటే నార్మల్‌గా ఇప్పుడు ఒక వాళ్ళు ట్రోల్ ఉన్నారు. ఒక ఒక అబ్బాయి వైరల్ ఉన్నాడు అంటే, ఒక అమ్మాయి వైరల్ ఉంది అంటే వాడి పైన ట్రోల్స్ ఎవ్వరైనా చేస్తారు. అది కామన్.
హ్మ్. హ్మ్.
అండ్ నువ్వు ఫేమస్ అయినావు అంటే దాంట్లో 80% నెగటివిటీ వల్లనే ఫేమస్ అయినావు నువ్వు.
హ్మ్.
ఎందుకంటే ఈ లోకంలో, ఈ భూమిలో నెగటివిటే ఉంది మొత్తం.
హ్మ్.
పాజిటివిటీ ఎక్కడో చాలా తక్కువ. సో, ఎవ్వరేం పాజిటివ్‌ని చూడరు.
హ్మ్.
ఎవరేం పాజిటివ్ దాని పైన ట్యాప్ చేయరు.
హ్మ్.
నెగెటివ్ దాన్ని ఫస్ట్ చూసి, ఎందుకంటే వాడి మైండ్‌సెట్ అది. Because of this generation.
హ్మ్. హ్మ్.
That's it.
So, ఇప్పుడు మీరన్నారు హెల్త్ ఇష్యూస్ వల్ల నేను స్టడీస్ ఆపేసాను.
హ్మ్.
ఇప్పుడు ఓకేనా హెల్త్ అంతా?
ఇప్పుడంతా ఓకే. ఇప్పుడు really I am thank God.
Everything is fine.
Because నేను అప్పుడు ఆ సఫర్ అయినా అని రైట్ now ఇట్లా ఉన్నానేమో అనుకుంటా.
Yeah! Yeah! Yeah!
ఆ బ్యాడ్ ఫేస్ అయితే నేను చూసిన. హెల్త్ ఇష్యూస్ వల్లనే మ్యాక్స్ టు మ్యాక్స్.
హ్మ్.
ఊరికేనే మనం వాక్ చేసుకుంటానే పడిపోయిన సిట్యుయేషన్స్ ఉన్నాయి నాకు కాలేజ్ నుంచి.
హ్మ్.
సో, ఇంకా రిస్క్ తీసుకోవడం అవసరం, వేరే వాళ్ళ ఫ్యామిలీస్ ఏమో గానీ నా ఫ్యామిలీ అయితే ఇంకా రిస్కే అవసరం లేదు ఈమె లైఫ్‌లో. ఈమె బెడ్ రెస్టే ఉండని అని మంచిగా హ్యాపీ అని.
హ్మ్.
నేను ఆ ఫేస్ చూసినానే రైట్ now ఇక్కడ ఉన్నా అనిపిస్తది. ఆ ఫేస్ నాకు గుర్తొస్తే బైక్ డ్రైవ్ చేసుకుంటూ కూడా నేను స్టాప్ అయిపోతుండే అక్కడే.
హ్మ్. హ్మ్.
నాకు సింప్టమ్స్ అర్థమైతుంది. నేను ఇక్కడ పడిపోతున్నా. నాకు ఇక్కడ స్టమక్ ఏక్ వస్తది.
<chuckles> ఓకే.
అది చాలా చూసిన హెల్త్ ఇష్యూస్ వల్ల నేను.
ఓకే.
2, 3 టైమ్స్ ఏ అమ్మాయి కూడా ఇది జరగొద్దు. 2, 3 టైమ్స్ నా బాడీలో బ్లడ్ లైక్ ఏమంటారు ఎక్కియడం జరిగింది.
ఓకే.
ఒక్కసారియే అమ్మాయికి బ్లడ్ ఎక్కిచ్చినారా అని అంటారు.
ఆ!
2, 3 టైమ్స్ జరిగింది నా లైఫ్‌లో. సో, చాలా బ్యాడ్ ఫేజ్.
ఓకే.
నేనైతే రియల్‌గా చూసినా నా లైఫ్‌లో. కానీ రైట్ అది చూసినా అని ఇప్పుడు నేను ఇట్లా కొంచెం ఉన్నానేమో అనిపిస్తది.
హ్మ్.
ఏ అమ్మాయికి అట్లాంటి హెల్త్ ఇష్యూస్ రావద్దు.
<chuckles>
ఫుడ్ లేకపోయినా లైక్ ఇంకేమంటారు క్యాష్ లేకపోయినా ఏమైనా ఫైన్. బట్ హెల్త్ ఇష్యూస్ అయితే రావద్దు.
అంతేనా? సో, మీరు జిమ్‌కెళ్తున్నారు గదా! మాక్స్ టు మాక్స్ ఎంత వెయిట్ లిఫ్ట్ చేయగలరు?
<chuckles>
<chuckles> అంటే మీ రీల్స్‌లో ఇలా స్వెట్ ఇట్లా కారిపోతా ఉంటది. So
So, based on workout నార్మల్‌గా షోల్డర్ వర్కౌట్ నా ఫేవరెట్.
హ్మ్.
బ్యాక్ వర్కౌట్ నా ఫేవరెట్. నేను బైసెప్, ట్రైసెప్ అసలు ట్రైన్ చేయను.
ఓకే.
సో, షోల్డర్ వర్కౌట్‌లో నేను easily I can lift up to 10 kgs.
హ్మ్. ఇంత మంచి పర్సనాలిటీ పెట్టుకున్నారు. ఇంత మంచిగున్నారు. మూవీ సైడ్ వస్తే ఎందుకు యుటిలైజ్ చేసుకోవటం లేదు అనేది?
చాలా ఆఫర్స్. నాకు ఫస్ట్ వచ్చింది అల్లు అర్జున్ వాళ్ళ ప్రొడక్షన్ హౌస్ నుంచే.
ఓకే.
ఫస్ట్ ట్రోల్ అయిన తర్వాత.
హ్మ్. అదే మంచి ఇంకా
ఇది నేను ముందు ఇంటర్వ్యూస్‌లో కూడా చెప్పా.
ఓకే.
కానీ నేను
మీ ఫేవరెట్ హీరో ఎవరు?
హీరో అంటే నాకు హీరోస్ అట్లా ఏం లేదు. హీరోయిన్స్ కూడా అట్లా ఏం లేదు. మూవీ కామెడీ మూవీ ఉంటే నాకు నచ్చుతది. నేను ఎంజాయ్ చేస్తా.
సో, కామెడీ జోనర్ అయితే.
కామెడీ మూవీస్ నాకు చాలా ఇష్టం.
హ్మ్. అవి బాగా ఎంజాయ్ చేస్తారు.
బాగా ఎంజాయ్ చేస్తా.
సో, అలాంటి మూవీస్‌లో ఏమన్నా ఛాన్స్ వచ్చిందా? <laughs> <laughs>
కామెడీ మూవీస్ రైట్ now రియల్‌గా ఇంట్రెస్ట్ లేదు. ముందు కూడా ఇంట్రెస్ట్ లేదు.
ఓకే.